హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ముందుగా ఈరోజు వీడియోలో అయితే వంటగదిలో పొరపాటును కూడా ఈ రెండు వస్తువులు పక్కపక్కన పెట్టకండి. అలా పెట్టారు అంటే సర్వం కోల్పోయి అంతా ఖాళీ అయిపోతుంది. ఉన్నది ఉంచుకున్నది కూడా పోయినట్టు తయారైపోతుంది పరిస్థితి. మరి ఆ రెండు వస్తువులు ఏంటో ఈరోజు ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. మన వీడియో చివరిదాకా చూసి నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకైతే అందివ్వండి. ఇక విషయానికి వస్తే ఉప్పు, పసుపు ఈ రెండు వస్తువులు కూడా పొరపాటున పక్కపక్కన ఎప్పుడూ పెట్టకండి. దాని వలన ఇంటికి దరిద్రం, అంతేకాకుండా లక్ష్మి మన ఇంటి నుండి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా మన ఇంట్లో ఉన్న డబ్బు, బంగారం కూడా కోల్పోవాల్సి ఉంటుంది. అలాగే ఉప్పును మనం కొన్ని సమయాల్లో గనక ఇంట్లోకి తెచ్చుకున్నట్లయితే లక్ష్మీ అనుగ్రహంతో కుబేరులుగా మారటం ఖాయం. వద్దన్న డబ్బు వచ్చి పడుతూనే ఉంటుంది. మనం నిత్యం నిద్ర లేచినప్పటి నుండి డబ్బు కోసమే కదా అండి. ఎన్ని పరుగులు పెట్టినా, ఏ పనులు చేసినా, ఎంత వెంపర్లాడినా డబ్బు కోసమే కదా. మరి అలా పరుగులు పెడుతూనే ఉంటాం ఉదయం లేచినప్పటి నుంచి పడుకునేదాకా. అయినా సరైనటువంటి డబ్బు సంపాదించలేక, సరైనటువంటి ఫలితాలు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. చాలీ చాలని జీతాలు, చాలీ చాలని సంపాదన, ఖర్చులేమో ఎక్కువ, రాబడి తక్కువ. ఇలా ప్రతి ఒక్కరూ కొంతమంది అప్పుల దాకా వెళ్ళిపోయి పీకల్లోతుకి అప్పుల్లో కూరుకుపోయి చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. డబ్బు అనేది మన జీవితాల్లో చాలా అవసరం కూడా. కాబట్టి అలాంటి డబ్బు లేకపోతే మనకు రోజు అన్నది కూడా మొదలవదు. కోటి విద్యలు కూడా కోటి కోసమే అంటారు కదా. మరి ఆ కూడు మన ముందుకు రావాలి అంటే డబ్బు కావాలి కదా. అంతేకాకుండా మన నిత్యావసరాలు, కోరికలు, ఆశలు నెరవేర్చుకోవాలన్నా డబ్బే కావాలి. ఈ సమాజంలో గౌరవింపబడాలి అన్నా కూడా డబ్బే కావాలి. అంతటి ప్రాధాన్యత ఉన్న డబ్బుని సులభంగా మన దగ్గరికి ఎలా రప్పించుకోవచ్చో, వచ్చిన ధనాన్ని ఎలా రెట్టింపు చేసుకోవాలో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వంటగదిలో ఉప్పు, పసుపు డబ్బాలు పక్కపక్కనే అస్సలు పెట్టకూడదండి. లక్ష్మీదేవి కటాక్షం మన మీద ఎల్లప్పుడూ ఉండాలన్నా, లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండిపోవాలి అన్న వంటగదిలో మనం ఉప్పు, పసుపును ఎలా ఉపయోగిస్తున్నాం అనే దాని మీదనే ఆధారపడి ఉంటుంది. ఉప్పు, పసుపు కొన్ని జాగ్రత్తలు పాటిస్తే, ఈ ఉప్పు పసుపుల విషయాల్లో కొన్ని జాగ్రత్తలు వంటగదిలో గనక మనం పాటించి అవి సరిగ్గా ఉపయోగించినట్లు అయితే లక్ష్మీ అమ్మవారు స్థిరంగా మన ఇంట్లోనే నివాసం ఏర్పరచుకుని ఉంటుంది. ఎప్పుడైనా ఉప్పు పసుపు అయిపోయినాయి అని ఎప్పుడూ చెప్పకూడదు. ఉప్పు తేవాలి, పసుపు కొనాలి అని మాత్రమే చెప్పాలి. అలా కాకుండా అయిపోయాయి అంటే అలా అయిపోయాయి అనే పదమే లక్ష్మీ అమ్మవారికి అస్సలు నచ్చదు. వీరికి నేను ఎంత ఇచ్చినా కూడా లేదు, అయిపోయింది, చాలటం లేదు అనే మాటలే వీళ్ళ నోటి నుండి వస్తాయి కదా, మరి వీళ్ళకు ఎంత ఇచ్చే ప్రయోజనం ఏంటి అంటూ అమ్మవారికి కోపం వచ్చి ఇంటి నుండి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అలాగే వంటింట్లో ఉప్పు డబ్బా, పసుపు డబ్బా ఎప్పుడూ ఒకే చోట ఉంచకూడదు. ఉప్పు డబ్బా ఒకచోట, పసుపు డబ్బా ఒకచోట ఉంచాలి. ఈ రెండు వేరువేరుగా ఉంటేనే లక్ష్మీ కటాక్షం మన మీద ఎప్పుడూ ఉంటుంది. అలాగే సాయంకాలం 6 గంటలు దాటాక ఉప్పు కొనకూడదు. రాళ్ళు ఉప్పు కానీ సాల్ట్ కానీ ఏ ఉప్పు అయినా సరే సాయంత్రం 6 దాటింది అంటే ఉప్పు అస్సలు కొనకూడదు. ఎప్పుడైనా పొరపాటున ఉప్పు కింద పడితే చూసుకోకుండా కానీ చూసి కానీ పొరపాటున కూడా కానీ ఆ ఉప్పును అస్సలు ఎటువంటి పరిస్థితుల్లోనూ తొక్కకూడదు. అలా గనుక కింద పడిన ఉప్పుని మనం తొక్కాము అంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఆ ఉప్పుని, కింద పడిన ఉప్పుని జాగ్రత్తగా తీసి నీళ్ళల్లో కరిగించి బయట పడవేయటము లేదా సింకులో వేయటము చేయాలి. అసలు ఉప్పును ఎప్పుడు కొనాలి? ఉప్పును ఎప్పుడు కొంటే మనకు విశేషమైన ఫలితాలు వస్తాయి? ఎప్పుడు ఉప్పు కొంటే మనకు అదృష్టం పడుతుంది? అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంటుంది? ఈ విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంటే శుక్రవారం ఉదయం 6 గంటల 7 గంటల మధ్య ప్రాంతంలో శుక్రహోర అని ఉంటుంది. ఆ శుక్రహోరలో ఉప్పు కొంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో వద్దన్న డబ్బు వచ్చి పడుతూనే ఉంటుంది. అలా 6 గంటలు 7 గంటల మధ్యలో కొనలేని వారు, అప్పటికింకా షాపులు తెరవరు అనుకునే వాళ్ళు శుక్రవారం మీరు చేయాల్సింది, మొదటిగా ఆ రోజు మీరు ఏ రూపాయి అయితే వాడాలి, ఖర్చు పెట్టాలి అనుకుంటారో ఆ మొదటి రూపాయితో ఉప్పును కొనండి. మీరు కనుక మీరు మొదట ఉపయోగించే రూపాయి ఉప్పు కోసం ఖర్చు పెట్టి ఉప్పును తీసుకొచ్చారు అంటే మీకు చాలా చాలా అదృష్టం అనేది పడుతుంది. లేదు అంటే శుక్రవారం మధ్యాహ్నం 1 గంట 2 గంటల మధ్య ప్రాంతంలో కూడా శుక్రహోర ఉంటుంది. అప్పుడైనా సరే మీరు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలాగే ఆడవాళ్ళు సహజంగా భర్తలు ఇచ్చిన డబ్బుని లేదా తను సంపాదించిన డబ్బుని పోపుల డబ్బాలో దాస్తూ ఉంటారు, లేదా బీరువాలో బట్టల మధ్యన పెడుతూ ఉంటారు, లేకపోతే పర్సులో ఉంచుకుంటూ ఉంటారు.
అలా కాకుండా ఒక గాజు బౌల్ కానీ పింగాణి బౌల్ కానీ తీసుకోండి. అందులో రాళ్ల ఉప్పు అంటే గల్లు ఉప్పు వేయండి. ఆ ఉప్పులో మీ దగ్గర ఉన్న డబ్బు ఏదైతే ఉందో అది మీరు సంపాదించింది అయినా, మీ భర్త మీకు ఇచ్చింది అయినా, మీ దగ్గర ఉన్న డబ్బు ఏదైనా సరే ఆ డబ్బును తీసుకెళ్ళి ఆ ఉప్పుతో నింపిన ఆ బౌల్లో వేసి భద్రపరిచి వంటగదిలో వాయువ్య మూలంలో ఈ బౌల్ని తీసుకువెళ్ళి పెట్టండి. మీరు ఇలా పెట్టడం వల్ల మీ డబ్బు సంపాదన ఏదైతే ఉందో అది అంతకు వెయ్యింతలు రెట్టింపు అవుతుందండి. ఇది మాత్రం 100% పక్కా, 100కి 1000% పక్కా అని చెప్పచ్చు. ఎలా అంటే మీ దగ్గర డబ్బు లేదు అనే మాటే అస్సలు ఉండదు. రోజు కూడా ఏదో ఒక వైపు నుంచి డబ్బు మీ దగ్గరికి వస్తూనే ఉంటుంది. ఒక్కొక్కసారి మీరే ఆశ్చర్యపోతారు, ఇదేంటి నా దగ్గర మొన్ననే కదా డబ్బు మొత్తం అయిపోయింది, మళ్ళీ ఇది ఈ డబ్బు ఎక్కడి నుంచో వచ్చింది అని మీరు ఆశ్చర్యపోయే క్షణాలు కూడా మీకు ఎదురవుతాయి. కాబట్టి ఆడవాళ్ళు మీరు డబ్బు ఎక్కడ పడితే అక్కడ ఉంచకుండా మీ సంపాదనని అంతకు వెయ్యింతలు రెట్టింపు చేసే ఉప్పులో ఒక బౌల్లో ఉప్పు వేసి అందులో పెట్టి వంటగదిలో వాయువ్యంలో పెట్టండి. మీ దగ్గర డబ్బు అన్నది కొరత ఉండదు. కావాల్సినప్పుడంతా మీ చేతికి డబ్బు అందుతూనే ఉంటుంది. మీ ఇంట్లో వాళ్లకు కూడా మీ చేతుల ద్వారా మీరు కావాల్సినప్పుడు, వాళ్ళ చేతిలో లేనప్పుడు మీరు సహాయం చేసే స్థితికి వెళతారు. నిజంగా ఒక్కసారి సరదాగా ట్రై చేసి చూడండి ఇదైతే. అలా మీరు పెట్టడం వల్ల అవసరానికి డబ్బు కలిసి వస్తూనే ఉంటుంది. అంతేకాకుండా ఇలా గాజు బౌల్ కానీ పింగాణీ బౌల్ కానీ వాడటం వల్ల చాలా చాలా మంచి ఫలితాలు, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. గాజు కానీ పింగాణీ బౌల్ని వాడటానికి ప్రయత్నించండి. అంతేకాకుండా మీపై, మీ కుటుంబం పైన లక్ష్మీ అనుగ్రహం చాలా వరకు ఉంటుంది. మీరు గనక ఈ టిప్స్ పాటించినట్లయితే వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుందండి మీ దగ్గరికి. డబ్బుకు కొరత అన్నదే ఉండదు. నా దగ్గర డబ్బు లేదు అన్న మాట కూడా, అన్న ఆలోచన కూడా మీ మైండ్లోకి రాదు. నిజంగా అటువంటి గొప్ప రిజల్ట్ వచ్చే పరిహారం ఇదైతే. ఒక్కసారి అందరూ కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది ఆ లేడీస్కి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే కొంతమంది జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, జాబ్ చేయని వాళ్ళు ఉంటారు, భర్తలు ఇచ్చే పాకెట్ మనీతోనే గడపాల్సిన వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి మీకు దొరికిన ప్రతి రూపాయిని కూడా జాగ్రత్తగా పోగు చేసి ఇలా ఒక గాజు బౌల్ కానీ పింగాణి బౌల్ కానీ ఉప్పు వేసి అందులో మీ దగ్గర ఉన్న డబ్బును అందులో పెట్టి వాయువ్యంలో పెట్టండి. మీ దగ్గర లక్ష్మి ఎప్పుడూ స్థిరంగా నివాసం ఏర్పరచుకుని ఉంటుందండి. సరదాగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. రిజల్ట్ ఎలా ఉందన్నది మీరు నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.